హాయ్ అండి అందరికీ. ఈరోజు చూడండి, నేను చూపించే వీడియో మీకు మబ్బులండి. మబ్బులు ఆకాశంలో వింత చూడండి ఎలా ఉందో. ఆకాశాన్ని చూపిస్తున్నాను మీకు. మా ఏరియాలో ఇలా ఉందన్నమాట. చూడండి, చాలా అందంగా ఉందన్నమాట. మబ్బు అంతా ఎర్రగా అయిపోయింది. టైం వచ్చేసి ఐదున్నర. ఈ టైంలో మబ్బు చూడండి, పురివిప్పిన నెమలి వలె చాలా అందంగా ఉందన్నమాట. చూడండి, పక్షులు కూడా వెళ్ళిపోతున్నాయి గూటికి. చూడండి, ఈ రమ్యమైన దృశ్యాన్ని వీడియో చేసి మీకు పోస్ట్ చేద్దామని చేస్తున్నాను. చూడండి, అబ్బా ఇలాంటి సిచ్యువేషన్ మనకు అసలు ఎప్పుడో రేర్గా వచ్చిద్దండి. చూడండి, చాలా చూడముచ్చటగా ఉందన్నమాట. చూడండి, ఓపెన్ ఏరియాలో ఎంత బాగుందో ఈ సిచ్యువేషను, సూపర్ అనమాట. అందుకనే మీకు వీడియో చేస్తున్నాను, పెడతాను. ఇటువంటి దృశ్యాలు తరచూ రావన్నమాట, ఎప్పుడో ఒకసారి వచ్చిద్ది. అందుకే వీడియో చేస్తున్నాను, చూడండి.